For infinity.
Republic news Telugu నుంచి ఇంతకాలం నన్ను ఆదరించినందుకు, మీ ఆదరాభిమానాలు చూపిస్తున్నందుకు డాక్టర్ కమ్మరిపల్లి సుందర తిరుమల చారి గారితో ఉన్నాం. ఆయన జనరల్ మెడిసిన్ రిటైర్ అయ్యారు, ఇప్పుడు వైద్య నిపుణులు, కర్నూలులో రిటైర్ అయ్యారు.
వైద్య నిపుణుడు.
ఆయనతోటి జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యారు.
జనరల్
ఆయనతోటి మన ముఖాముఖిలో ఆయన విద్యాభ్యాసం ఎక్కడ గడిచింది, ఆయన బాల్యం ఇది ఎలా ఉంది అని. చారి గారు, మీ బాల్యం ఎక్కడ గడిచింది?
నమస్కారం అండి. నేను పుట్టి పెరిగిందంతా బేస్తవారపేట గ్రామమే. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను చిన్నతనం ఎలిమెంటరీ స్కూల్ బేస్తవారపేట, సోమవారపేట పక్క విలేజ్లో చదివాను. తర్వాత కంభం హై స్కూల్లో ఏడో తరగతి నుంచి ఎస్ఎల్సి వరకు కంభం హై స్కూల్లో చదివాను. ఆ తర్వాత పియూసి గుడివాడ కాలేజీ వెళ్ళి చదివాను నేను. అక్కడి నుంచి ఎంబీబీఎస్ సీటు కర్నూలులో వచ్చింది నాకు. పంతొమ్మిది వందల అరవైలో ఎంబీబీఎస్లో కర్నూలులో చేరాను. అప్పుడు నేను అరవై ఆరు ఏప్రిల్లో ఎంబీబీఎస్ అయిపోయింది. కర్నూలు, తిరుపతి రెండు మెడికల్ కాలేజ్లో నేను యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను. Best outgoing student from Venkateswara University. తర్వాత వచ్చి ఉద్యోగం చేశాను నేను. ఒక పది నెలలు మా నేటివ్ ప్లేస్ బేస్తవారపేటలో ప్రాక్టీస్ పెట్టాను. మా తండ్రి గారి కోరిక మేరకు సొంత వారికి సేవ చేయాలని ప్రాక్టీస్ పెట్టాను. తర్వాత రెండు వేల అరవై ఎనిమిది ఫిబ్రవరి ఫస్ట్ మ్యారేజ్ వివాహం అయింది. వెంబడే నాకు ఆ నెలాఖరులో ఉద్యోగం కూడా వచ్చింది. ప్రైమరీ హెల్త్ సెంటర్ పిఎస్సిలో ఇక్కడే మార్కాపురం ఖమ్మం మధ్యలో తిప్పాయిపాలెం అనే ఒక చిన్న విలేజ్ ఉంది, అక్కడ పనిచేశాను. ఆరు సంవత్సరాల పైన అక్కడ పనిచేశాను. అక్కడి నుంచి మళ్ళీ అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకాలో రొద్దం అని ఉంది ప్రైమరీ హెల్త్ సెంటర్, అక్కడ పది నెలలు చేసిన తర్వాత వచ్చి కర్నూలులో నేను హైయర్ స్టడీస్ ఎండీలో చేరాను. డెబ్బై ఐదు డెబ్బై ఆరులో రెండేళ్లలోనే
శేఖర్ శేఖర్
ఎండి ఫస్ట్ ఛాన్స్లో పాస్ అయిన వాడిని నేను ఒక్కనే కర్నూలులో యాభై. తర్వాత ఇంక నా సర్వీస్ అంతా అక్కడే కర్నూలులోనే ఉండింది. అసిస్టెంట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా ప్రమోషన్ ఇచ్చినప్పుడు ప్రొఫెసర్గా నన్ను తిరుపతి ట్రాన్స్ఫర్ చేశారు. పది నెలలు అక్కడ తిరుపతిలో పనిచేసి మళ్ళీ కర్నూలు వచ్చి ఆయన ఇక్కడే నేను రెండు నెలలు అడిషనల్ ఫుల్ అడిషనల్ ప్రిన్సిపాల్గా, తర్వాత రెగ్యులర్ సూపరింటెండెంట్ జనరల్ హాస్పిటల్గా పనిచేసి రెండు వేల ఒకటి ఆగస్టులో రిటైర్ అయినాను.
గట్టిగా ఫోన్ చేస్తాను.
అక్కడ నేను వైద్య నిపుణులే కాకుండా ముఖ్యంగా ఈ ఎండోక్రినాలజీ డిపార్ట్మెంట్లో ఎనిమిదేళ్లు పనిచేశాను. అందువల్ల షుగర్ జబ్బులు,
హలో
బీపీ, థైరాయిడ్ జబ్బులు, గుండె జబ్బులు, జ్వరాలు ఇలాంటి వాటిల్లో నైపుణ్యత ఉంది కాబట్టి నేను అక్కడ ఫస్ట్ చక్కెర వ్యాధికి వైద్యం స్టార్ట్ చేసింది రాయలసీమలో నేను కర్నూలులోనే. ఇప్పుడు నా దగ్గర చదువుకున్న వాళ్ళంతా చాలామంది సీనియర్స్ రిటైర్ అయిపోయారు.
శేఖర్ శేఖర్
ఇప్పుడు నిన్న పద్మ విభూషణ్ వచ్చిన నాగేశ్వర రెడ్డి గారు హైదరాబాదు నా దగ్గర చదువుకున్నారు కర్నూలులో.
అరే అరే అదే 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 దయచేసి మిత్రులందరూ ఒకసారి పక్కకు తగిన పక్కకు జరగాలి అందరూ కూడా.
ఇంకా చాలామంది గొప్ప డాక్టర్లు అంతా చదువుకున్నారు. ఇప్పుడు నా కుమారుడు కూడా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో డిఎం కార్డియాలజీ చదివి వచ్చి ఇప్పుడు సీనియర్ కార్డియాలజిస్ట్గా హైదరాబాద్ కేర్ హాస్పిటల్లో ఉన్నారు.
ఈ కేక్ను మీకు ఎవరైనా బర్త్డే కానీ వెడ్డింగ్ డే కానీ ఇంకా ఏదైనా ముఖ్య దినాలు ఈ రోజున ఉన్నట్లయితే గిన ఆ ముఖ్య దినాలు ఉన్నటువంటి వాళ్ళు వచ్చి జ్ఞాపకంగా కేక్ కట్ చేస్తారని పిలుస్తున్నాము.
ఇప్పుడు నేను కర్నూలులోనే ప్రాక్టీస్ చేస్తూ నా సేవలు ప్రజలకు అందిస్తూ, రాయ రాయలసీమ ప్రజలకు అందిస్తూ ఉన్నాను.
దయచేసి ఎవరైనా ఉంటే కూడా వారికి ఆ యొక్క ప్రథమ అవకాశాన్ని కల్పిస్తున్నాము.
సార్, మీ జీవితంలో మధుర స్మృతులు, ఛాలెంజ్ ఛాలెంజింగ్గా మీరు ఎదుర్కొన్న కేసులు, మీరు సాల్వ్ చేయలేకపోయిన కొన్ని కేసులు మీ జీవితంలో ఉండుంటాయి, వాటి గురించి క్లుప్తంగా చెప్పండి.
పంపిస్తాను.
సాల్వ్ చేయలేకపోవడం అంటే ఇప్పుడు నయం కాని జబ్బులు ఉంటాయి, క్యాన్సర్లు ఉంటాయి, ఎయిడ్స్ అడ్వాన్స్ స్టేజ్, అలాంటివన్నీ నయం కావు.
సార్, డాక్టర్స్
మిగతా వాటిల్లో ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అన్నీ మేము బాగా చేశాము.
డాక్టర్ గారు ఇద్దరు మీరు రాండి సార్.
కొన్ని కష్టసాధ్యమైనవి ఉంటాయి, వాటిని మనము ఇక్కడ డీల్ చేయలేము. పెద్ద హాస్పిటల్లోకి హైదరాబాద్ కానీ అలాంటి వాటికి పంపి చేయాల్సి వస్తుంది. అలా దాదాపు నేను పది పదిహేను పర్సెంట్ కేసులు హయ్యర్
డాక్టర్లు ఇద్దరు ఇప్పుడు కేక్ ఆపరేషన్ చేస్తారు. భయపడండి, లైవ్ లో చూడండి.
హయ్యర్ సెంటర్స్కు పంపించి వైద్యం చేయించాను.
సీతరామ శ్రీనివాసరావు గారు యాక్టరు.
ఇంకా కొంతమంది అనివార్య కారణాల వల్ల చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కేవలం జబ్బు, షుగర్ జబ్బు, రక్తపోటు ఉంటేనే చనిపోరు. అలవాట్లు మంచిగా లేకపోతే ఎక్కువ పొగ తాగడము, పొగాకేసుకోవడము, జర్దా కైని గుట్కాలు, ఆల్కహాల్ సారాయి తాగడము, మాంసం తినడము, కూల్ డ్రింక్స్ తాగడము, వ్యాయామం లేకపోవడం, ముఖ్యంగా ఉదయం సూర్యుని దర్శనంతో ఒక అరగంటన్నా నడవాలి. బాగా ఉదయం ఒక అరగంట నడిచి రాత్రి తిన్న తర్వాత కూడా ఒక పదహైదు నిమిషాలు నడవాలి. నడకలేని వాడు చాన్నాళ్ళు బ్రతకలేడు, నడవలేడు. నియమ నియమ మితమైన ఆహారము, మంచి వ్యాయామము, నడక, మంచి అలవాట్లు ఉంటే దీర్ఘాయుసు ఉంటుంది. సాధ్యమైనంత వరకు మాంసాహారాలు, ఈ దురలవాట్లు ఉండకుండా మితంగా భోజనం చేయండి. కడుపు నిండా తినడము, వెంబడే నిద్రపోవడము ఇలాంటివన్నీ చేయకూడదండి. మంచి అలవాట్లు, మంచి హృదయము, ఇతరులకు ఎప్పుడు మంచి చేయాలి, సహాయం చేయాలి అనే మంచి చింతనతో ఉంటే మనకు కూడా దైవం మనకు అనుకూలించి దీర్ఘాయుసు ఇస్తాడు. ఇంతకన్నా నేను మీకు ఎక్కువ సలహా ఇవ్వలేను. ఇంటర్వ్యూ చేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన రిపబ్లిక్ న్యూస్ వారికి నా ధన్యవాదములు, కృతజ్ఞతలు. మీరందరూ కూడా రిపబ్లిక్ న్యూస్ చూస్తూ దాన్ని బాగా ఎంకరేజ్ చేయాలా. దాంతో మీరు వదిలిపెట్టకుండా న్యూస్ చూస్తూ కొత్త కొత్త విషయాలు, ఇలాంటివి రాజకీయం కానీ ప్రాపంచిక విషయాలు, ఆరోగ్యకరమైన విషయాలు ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని ప్ర ప్రపంచ మానవాళి సమాజానికి ఉపయోగపడే సమాజాభివృద్ధికి పనిచేసే పనులు కావాలి మీరని నేను రిపబ్లిక్ వారి న్యూస్ ద్వారా కోరుతున్నాను. దయచేసి మీరంతా కూడా రిపబ్లిక్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోగలుగుతారని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.